హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. కోపము కలిగిన వానికి ఏ పనియు ఫలింపకుండు ఎగ్గులు కలుగున్. పాపపు పనులను చేయుచు ఛీ పొమ్మని పించుకొనుట చేకూరుచును. తన కలిమి భంగపరచును, తనకును గల గౌరవంబు దగ్ధము చేయును, తన వారల కెడసేయును. కోపము వలన సర్వము చెడును.
భావము: దైవీగుణం అయిన శాంతం సాధించకపోతే పరమాత్మ దర్శనం అసాధ్యం. ఒక్క క్షణం కోపం వచ్చినా అప్పటి వరకు పొందిన శాంతిని భంగపరుస్తుంది, దైవాన్ని దూరం చేస్తుంది. తన సాధన చతుష్టయ సంపత్తి కోల్పోవడం జరుగుతుంది. ఉన్న స్థితి నుంచి కిందకి పడిపోవడం జరుగుతుంది. అంతా చెడుతుంది. అందుకే తన కోపమే తనకు శత్రువు, తన శాంతమే తనకు రక్ష. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.